Tirupati జిల్లా నాయుడుపేట పట్టణానికి చెందిన Trinity hospital director Adivaram Naguraiah judo association రాష్ట్ర చైర్మన్ గా ఎంపికయ్యారు. ఈ సందర్భంగా ఆయన బోర్డు సభ్యులతో కలిసి నాయుడుపేటలో మీడియా సమావేశం నిర్వహించారు. గ్రామీణ స్థాయి నుంచి జూడో క్రీడపై అవగాహన కల్పించడంతో పాటు ఒలింపిక్స్ లో బంగారు పతకం సాధించే విధంగా క్రీడాకారులను ప్రోత్సహించడం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా క్రీడల్లో గాయాల పాలైన క్రీడాకారులకు ఉచితంగా చికిత్సలు అందించే విధంగా ఆసుపత్రిని సైతం ఏర్పాటు చేసే విధంగా చర్యలు చేపడుతున్నామన్నారు.
ఇంతకుముందు ఇద్దరు చైర్మన్లు ఉన్నారు. నేను మూడో చైర్మన్గా ఎన్నిక కావడం జరిగింది. ముఖ్యంగా ఈ జూడో అనేది ఒక వ్యక్తిగతమైన కళ. దీన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈ జూడో అసోసియేషన్ వాళ్ళు మమ్మల్ని సెలెక్ట్ చేశారు. మరి ప్రస్తుతం ముఖ్యంగా ఈ ప్రజల్లో, సమాజంలో వాళ్ళకు అవగాహన కలిగించి విద్యార్థుల్ని ఈ జూడో శిక్షణ ఇవ్వడానికి అవకాశం కల్పించడం. రెండు, మన గ్రామ స్థాయి నుంచి స్టేట్ లెవెల్ వరకు వాళ్ళ పిల్లల్ని సెలెక్ట్ చేసి ఉపాధ్యాయుల్ని, తల్లిదండ్రుల్ని మొబిలైజ్ చేసి వాళ్ళని శిక్షణ ఇప్పించడం. నెక్స్ట్, ఒక జిల్లా స్థాయిలో ఒక స్టేడియంను ఏర్పాటు చేసి పిల్లలకు కావాల్సిన సదుపాయాలను ఏర్పాటు చేసి అక్కడ ట్రైనింగ్ ఇప్పించడం. అదేవిధంగా ఒక స్టేట్ లెవెల్ మూడు లెవెల్లో మేము ఏర్పాటు చేయాలనుకున్నాము. ఒక జిల్లా స్థాయి, తర్వాత రాష్ట్ర స్థాయి, తర్వాత దేశ స్థాయిలో మూడు లెవెల్లో స్టేడియంలు పిల్లల్ని డెవలప్ చేసి అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఉంది. దీనికి సంబంధించి ఇట ప్రభుత్వము, ప్రజలు మాతో సహకారం అందిస్తే దీన్ని ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో ఉంది. దీనికోసము మన జేబీసీ మీడియా వాళ్ళు, ఇతర గ్రూప్ వాళ్ళు అందరూ కలిసి రాబోయే ఒక ఇరవై సంవత్సరాలు ఒక ప్రణాళిక వేసుకొని ఒక ఎనిమిది వందల కోట్లతో ఈ ప్రాజెక్టుని చేతబట్టి ఇరవై సంవత్సరాల్లో దాన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశముతో దీంట్లో దిగటం జరిగింది. అదేవిధంగా నా నా ఉద్దేశం మేము చేసింది నా యొక్క ప్రణాళిక ప్రకారము ప్రతి ఆ జిల్లాలోనూ ఒక దీన్ని స్టేడియం ఏర్పాటు చేసి, మినీ స్టేడియం లాగా ఏర్పాటు చేసి అక్కడికి విద్యార్థులందరినీ తీసుకొచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఉచిత ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళని డెవలప్ చేయాలనే ఉద్దేశం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ప్రజెంట్ మన జిల్లాలో, తిరుపతి జిల్లాలో ఇక్కడ మన పెదపరి దగ్గర ఒక నిలిచిపోయిన ఒక స్టేడియం ఒకటి ఉంది, ఆపీ స్టేడియం. దాన్ని మేము టేకప్ చేసి అక్కడ ఒక సెంటర్ పెట్టి అక్కడ విద్యార్థులు డెవలప్ చేయాలను. అదేవిధంగా ఒక దెబ్బతిన్న ఆటల్లో దెబ్బతిన్న విద్యార్థులకి ఒక హాస్పిటల్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశం కూడా ఉంది. ఒక ఇంటర్నేషనల్ హాస్పిటల్ ఏర్పాటు చేసి అన్ని స్పోర్ట్స్లకు సంబంధించి ఎవరికి ఎటువంటి దెబ్బలు తగిలినా అక్కడ ఉచిత ట్రీట్మెంట్ ఇచ్చేదానికి అవకాశం ఉంది. అప్పటిదాకా హాస్పిటల్ డెవలప్ అయ్యేదాకా ఒక ట్రినిటీ హాస్పిటల్ చైర్మన్గా ఎక్కడైనా ఎవరికైనా క్రీ క్రీడల్లో దెబ్బలు తగిలితే మా హాస్పిటల్లో మేము ట్రినిటీ హాస్పిటల్లో ఉచితంగా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడానికి కూడా మేము ముందుకు అదేవిధంగా.